టిటిడి కళ్యాణ మండపం వినియోగించుకోవాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కోరారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పాలకులు ఊరందూరు వద్ద ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభోత్సవం చేయకుండా గాలికి వదిలేశారని తెలిపారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కళ్యాణ మండపంపై దృష్టి సారించి తిరుమల తిరుపతి దేవస్థానం వారితో సంప్రదించి నేడు కళ్యాణ మండపాన్ని ప్రారంభించామని తెలియజేశారు. ఈ మండపానికి సంబంధించిన సమగ్ర విషయాలు ఆన్లైన్లో టీటీడీ దేవస్థానం పొందుపరిచి ఉన్నారని తెలిపారు. ఎవరికైనా కళ్యాణ మండపం అవసరమైతే ఆన్లైన్ ద్వారా గానీ నేరుగా గానీ సంప్రదించి వివాహ మహోత్సవాలు చేసుకోవడానికి ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రజలను కోరారు.
గడిచిన పాలకులు ఊరందూరు దగ్గర ఏదైతే టీటీడీ కళ్యాణ మండపం ఉందో దాన్ని తెరిపించలేదు, దాని గురించి పట్ పట్టించుకున్న దాఖలాలు లేవు. నేను గెలిచిన వెంటనే రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన వెంటనే లెటర్ పెట్టినాం. అంటే అప్పటికప్పటికి ఇక చైర్మన్ కూడా రాలే, అంత ముందర పెట్టుండి పెట్టి అందరూ పెట్టి జేవి గారితో ఫాలోఅప్ చేస్తే ఇమ్మీడియట్గా దేవుడి దయ వల్ల ఇమ్మీడియట్గా ఓపెన్ చేశారు. ఇది కూడా శ్రీకాళహస్తి ఊరందూరు సమీపాన ఉన్న టీటీడీ దాంట్లో ఈ వెబ్సైట్లో కూడా పెట్టుంది. ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏమైనా చేసుకోవాలంటే కూడా ఇది ఆన్లైన్లోనే పెట్టి మొన్న పెళ్లి జరిగింది, అంతా కూడా చేశారు. సో ఇప్పుడు it is open now. T T D కళ్యాణ మండపం కూడా బ్రహ్మాండంగా చేసే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.